Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
గ్లామరస్గా కనిపించాలి అన్న, హుందాగా కనిపించాలి అన్న, ఎమోషనల్గా కనిపించాలి అన్న, అమాయకంగా నటించాలి అన్న, అసలు కొన్ని కొన్ని క్యారెక్టర్స్కి ఆమని గారు అయితేనే పర్ఫెక్ట్. అసలు ఆ సినిమా పేర్లు నేను చెప్పుకుంటూ వెళ్తే శుభలగ్నంలో ఏమిటో ఆ డైలాగుకి ఇప్పటికీ ఫ్యాన్స్ ఉన్నారు.
ఆ!
ఆ హిట్స్ ఎరా మీది జంబలకిడి పంబ దగ్గర నుంచి చూసుకుంటే శుభలగ్నం, శుభ సంకల్పం, నంది అవార్డు కూడా వచ్చింది మీకు ఆ సినిమాకి.
ఆ! ఆ! నంది త్రీ అవార్డ్స్ వచ్చాయి.
Three awards.
Three Nandi awards.
So ఈ ఈ కెరియర్లో వెళ్ళిపోవాలి నేను ఇండస్ట్రీ వదిలి అని అనుకున్న మీకు ఒక పీరియడ్లో
ఆ టైంలో మా నాన్నగారు కూడా ధైర్యం చే ఎప్పుడు మా నాన్నగారు వద్దన్న వాళ్ళు ఇక్కడొచ్చిన తర్వాత నా ఒక ఇంట్రెస్ట్ చూసి ఆహ్, ఆహ్, సక్సెస్ ఇంకా రాలే అప్పుడు.
మీ సక్సెస్ని చూసి
నేను నా ఇంట్రెస్ట్, నా ఒక హార్డ్ వర్క్ అని చూసి, అంటే పట్టుదల అంతా చూసి నాన్నగారు కూడా లేదు నువ్వు అవుతావు, ట్రై చేయి అని నాకు అప్పుడు నాన్నగారు అప్పుడు కొంచెం సిక్ అయ్యారు.
పట్టుదల,
ఆహ్, బెంగుళూరు నుంచి చెప్పేవారంట ఫోన్‌లో మాట్లాడేప్పుడంతా. ధైర్యంగా ఉండు అవుతావు నువ్వు అని. మా నాన్నగారు మా నాన్నగారు బేసికల్లీ ఆయన ఆయన ప్రొఫెషనల్ వచ్చి ఇది డిస్ట్రిబ్యూషన్. ఆహ్, కాబట్టి ఆయన తెలిసిన ఫ్రెండ్స్ దగ్గరంతా సర్కిల్‌లో చెప్పి చెప్పారు.
డిస్ట్రిబ్యూషన్, ఫిలిం డిస్ట్రిబ్యూషన్.
అలాగే నేనొచ్చాను. మా ఆహ్, మా నాన్నగారు ఫ్రెండ్స్ సర్కిల్‌లో వాళ్ళ నుంచే నాకు సినిమా అంటే ఏమైనా తెలుసు. లేదంటే నాకు ఎలా మూవ్ అవ్వాలని కూడా తెలీదు. వాళ్ళు తీసుకు వాళ్ళే కంపెనీస్ తీసుకెళ్ళేవారన్నమాట. ఈ కంపెనీ ఇలా పెద్ద పెద్ద తమిళ్‌లో అప్పుడు ఫస్ట్ చెన్నై కాబట్టి ఆహ్, బెస్ అక్కడ నార్మల్‌గా అంతా తమిళ్ మూవీస్‌కే ట్రై చేశాను. కానీ నాకు ఎక్కువ సక్సెస్ వచ్చింది తెలుగులో.
ఆ సక్సెస్ని మీరు ఎలా హ్యాండిల్ చేశారు అంటే అసలు ఏమీ తెలియని స్టేజ్ నుంచి వరుస పెట్టి back to back back to back back to back hits చూశారు మీరు. ఆ పీరియడ్ అంతా మీ కెరియర్లోనే ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. ఆ సక్సెస్ హైస్ని ఎలా ఎంజాయ్ చేసేవారు ఆమని గారు?
చాలా అసలు ఇంకా అది మాటలు లేవనుకోండి. నేను హీరోయిన్ అయి హీరోయిన్‌గా బుక్ అయినప్పుడే ఇంకా గెంతులేసాను. అమ్మో!
నేను ఇంక అసలు సాధించేశాను.
హీరోయిన్ అయిపోయాను, సాధించేసానని. కానీ దాని తర్వాత ఒకటుంది కదా! సక్సెస్ అయితేనే, లేదంటే పక్కన పెట్టేస్తారు. సినిమా ఒక వన్ ఆర్ టూ మూవీస్ తర్వాత. సక్సెస్ కూడా దాంట్లో ఉంది కదా! అది సెకండరీ. సో, సక్సెస్ వచ్చిన తర్వాత ఇంకా దేవుడికి నేను ఎంత కృతజ్ఞత చెప్పానో నాకు తెలీదు. ఎలా ఎలా చెప్పాలో కూడా తెలీదు. కానీ చెప్తూనే ఉన్నాను. ఇప్పటికీ నేను అంటే అలా అదొక హీరోయిన్ అనే ఒక విషయం మాత్రం కాదు. నా లైఫ్‌లో హ్మ్, నా మ్యారేజ్ కానీ, నా పిల్లలు పుట్టడానికి కానీ, ఇవన్నీ నాకు నాకన్నీ ఏది ఈజీగా దొరకలే. నా లైఫ్‌లో అన్నీ దొరికాయి. అన్నీ ఈజీగా దొరకలే. అన్నీ నాకు కొంచెం కష్టపడి దొరికింది. అంటే స్ట్రగుల్‌లోనే దొరికింది ఏదైనా నాకు. సో, అందుకని నాకు ఆ వాల్యూస్ తెలుసు. ఆ వాల్యూ నేను చాలా నేను ఎంజాయ్ చేస్తాను ఆ లైఫ్‌ని.
మీ పర్సనల్ స్పేస్లో ఎలా మాట్లాడుతున్నారు చెప్పండి? అలా కష్టపడితే దొరికింది అనేది సినిమా అన్నది మాకు అర్థమవుతుంది.
అర్థమవుతది. సో, ఇప్పుడు హ్మ్, మ్యారేజ్ అంటే వదిలేయండి. అది నేను ఆహ్, ఇష్టపడి నేనే ఎళ్ళాను, చేసుకున్నాను. సో, పిల్లలు అనేప్పుడు నాకు పిల్లలు కొంచెం లేట్ అయింది నాకు. అంటే మెడికల్ రీతిగా నాకు కొంచెం ప్రాబ్లం అయింది, నాకు పిల్లలు అవ్వలే. సో అలాంటప్పుడు కొంచెం దాంట్లో కూడా స్ట్రగుల్ అయ్యాను. అప్పుడు కూడా నేను దేవుడినే నమ్మా, దేవుడినే నమ్మాను. నమ్మితే ఎక్కువ ఎవరు ఏం చెప్తే ఆ ఉపవాసాలు ఉండడం, ఆ పూజలు చేయడం, ఏ గుడికి వెళ్తే ఆ గుడికి వెళ్ళ చెప్తే ఆ గుడికి వెళ్ళేదాన్ని, ఎంత దూరం ఉన్నా సరే వెళ్ళిపోయేదాన్ని, నడిచి వెళ్ళమంటే నడిచి వెళ్ళిపోయేదాన్ని, ఇలా అన్ని వ్రతాలు చేసేదాన్ని. అన్నీ చేసే చేస్తే నేను ఒక్కటే అన్నది, నాకు ఒక్క బేబీ ఇవ్వు, అది బాబైనా సరే బా పాప అయినా సరే అని ఇలా అనుకుంటే నాకు రెండు ఇచ్చేసాడు. మళ్ళీ
ఫైట్ చేశారు గట్టిగా దేవుడితో మళ్ళీ ఈ విషయంలో కూడా.
అదే అందరూ అంటారు, నేను ఒక్కటే అడిగితే నీకు బంపర్ ఆఫర్ రెండు ఇచ్చాడు దేవుడు నీకు అంటున్నారు. అంటే అలా ఉంటుంది. అంటే గట్టిగా నేను దేవుడి దగ్గర అడిగితే ఇచ్చేస్తాడు అనమాట.